ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎంతో గొప్ప పోరాట యోధుల చరిత్ర మరుగున పడిందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. సర్వాయి పాపన్న గౌడ్, చాకలి ఐలమ్మ, కొమరం భీం వంటి తెలంగాణ గొప్ప పోరాట యోధుల చరిత్ర బయటకు తేలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను పుస్తకాల్లో పాఠ్యాంశంగా చేర్చామని, జయంతి వర్ధంతి కార్యక్రమాలను అధికారికంగా జరిపామని చెప్పారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో గౌడ సంఘం కౌండిన్య యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. అనంతరం మాట్లాడారు. లండన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సర్వాయి పాపన్న చరిత్ర పోరాట పటిమను అధ్యయనం చేసి ఒక పుస్తకాన్ని ప్రచురించారన్నారు. బ్రిటన్ దేశం గుర్తించింది కానీ మన దేశం గుర్తించలేదన్నారు. సర్వాయి పాపన్నగౌడ్ పోరాటం పేదల కష్టాన్ని దోచుకుంటున్నారని ఆనాటి పాలకులపై తిరగబడి ఇరవై కోటలను జయించి గోల్కొండ కోటపై జెండా ఎగురేసిన గొప్ప పోరాట యోధుడని అన్నారు. వేలాది మంది దళిత బహుజన బిడ్డలను నాయకులుగా తీర్చిదిద్దడం ద్వారా సబ్బండ వర్గాలకు రాజకీయ అధికారంలో భాగస్వామ్యం కల్పించి స్వరాష్ట్రంలో పాపన్నగౌడ్ ఆశయాలను అమలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర కల్లుగీత కార్పొరేషన్ ఏర్పాటు చేసి గీతా కార్మికుల సంక్షేమం, అభ్యున్నతి కోసం కృషి చేశామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్లో అరవై మూడు సొసైటీలను మూసివేసి గీతా కార్మికుల ఉసురు పోసుకుందన్నారు.
ఎంతో గొప్ప పోరాట యోధుల చరిత్ర మరుగున పడ్డది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్ర అయితేనేమి, చాకలి ఐలమ్మ చరిత్ర అయితేనేమి, కొమరం భీం చరిత్ర అయితేనేమి, ఇలా తెలంగాణలో ఎంతోమంది గొప్ప పోరాట యోధులు ఉన్నారు. కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఏ రోజు కూడా ఇలాంటి గొప్ప చరిత్ర కలిగిన నాయకులను బయటకు తీసుకురాలేకపోయాం. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక మిత్రులందరూ చెప్పినట్టు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చాం. ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతిని అధికారికంగా జరుపుకున్నాం. అంతేకాదు, మరి ఇందాక మిత్రులు మాట్లాడుతూ చెప్పారు, లండన్లోని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సర్వాయి పాపన్న యొక్క చరిత్రను, ఆయన పోరాట పటిమ గురించి స్టడీ చేసి అధ్యయనం చేసి ఒక పుస్తకాన్ని ప్రచురించారు అని అందరూ చెప్పారు. అంతేకాదు, అదే లండన్లో విక్టోరియా మ్యూజియం ఉంటుంది. అది చాలా ప్రసిద్ధి చెందినటువంటి మ్యూజియం ప్రపంచంలోనే. ఆ విక్టోరియా మ్యూజియంలో కూడా సర్దార్ సర్వాయి పాపన్న యొక్క రాతి విగ్రహం పెట్టబడ్డది. ఆయన ఎంత గొప్పవాడై ఉంటే, అంటే బ్రిటన్ దేశం గుర్తించింది కానీ మన దేశం గుర్తించలేదు, మన పాలకులు గుర్తించకపోవడం అనేటువంటిది మనకు కలిగిస్తున్నటువంటి బాధ. సో పాపన్న ఆ రోజే ఎందుకోసం పోరాటం చేసిండు? మా కళ్ళు తాగుతారు, మా మీదనే పన్నులు వేస్తారా, మా పేదల కష్టాన్ని దోచుకుంటున్నారు అని చెప్పి ఆనాటి వాళ్ళ మీద పోరాటం చేసి తిరగబడి ఇరవై కోటలను జయించి గోల్కొండ కోట మీద జెండా ఎగిరేసినటువంటి గొప్ప పోరాట యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా అదే బాటలో నడిచింది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో ఎంతమంది ప్రభుత్వాలు వచ్చినా చెట్టు పన్ను రద్దు చేయలే. కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే చెట్టు పన్ను రద్దు చేసింది, పాత బకాయిలు రద్దు చేసింది, ఆటోమేటిక్ రెన్యువల్ విధానాన్ని తెచ్చింది. అదేవిధంగా వైన్ షాపుల్లో ఎవరో అడగలే, మా సీనన్న క్యాబినెట్లో ప్రపోజల్ పెట్టిండు, మేమందరం కూడా మద్దతిచ్చి ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి కేసీఆర్ గారు పదిహేను శాతం రిజర్వేషన్ ఇచ్చారు. మళ్ళీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే సొసైటీలను పునరుద్ధరించినాం. ఏ ఊర్లోనన్నా సొసైటీ పెట్టుకుంటామంటే వెంటనే లైసెన్స్ ఇచ్చింది గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం. వేధింపులు లేవు, కేసులు లేవు, అరెస్టులు లేవు. మరి ఏమైందో ఏమో కానీ ఇప్పుడు మొన్న ఎవరో చెప్తున్నారు, చెంచల్గూడలో ఒక బ్యారెక్ నిండా మా గౌడన్నలే ఉన్నారట. ఇన్ని కేసులు పెట్టినటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం ఆలోచించాలి. మళ్ళీ మళ్ళొక సర్దార్ సర్వాయి పాపన్న లెక్క మరి మా వాళ్ళు తిరగబడే ప్రమాదం ఉంటది. ఈ కేసులు దాడులు మానుకోండి, వాళ్ళను బతకనీయండి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
సర్వాయి పాపన్న ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు. అనేక రాష్ట్రాల్లో గౌళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసినా కూడా కేసీఆర్ తరహాలో గౌళ్లకు వైన్స్ షాపులలో రిజర్వేషన్ తీసుకురాలేదన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని కుల సంఘాలకు విలువైన భవనాలు నిర్మించి ఇచ్చామన్నారు. కుల వృత్తుల నుండి వచ్చిన వారే ఉద్యమంలో కేసీఆర్కు అండగా నిలిచారని చెప్పారు. మూసివేసిన కళ్ళు దుకాణాలు వెంటనే తెరిపించాలన్నారు.
ఆ సర్వాయి పాపన్న మహారాజు అందరి గురించి చేసిండు, అన్ని కులాల గురించి చేసిండు. కానీ ఈ దేశ దౌర్భాగ్యం ఏంటంటే అంబేద్కర్ అంటే ఎస్సీలే చేయాలి, చాకలి ఐలమ్మ అంటే చాకలలో చేయాలి, సర్వాయి పాపన్న అంటే గౌడ్ కనుక వీళ్ళే చేయాలి అనేటువంటి దళిద్రం అనేది ఈ దేశంలో ఇంకా పోలే. అందరు ఫోన్ చేసుకుంటలేరు, కులాలను బట్టి చూస్తున్నారు. కానీ అందరు చేసిన మహనీయులను అందరం చూసుకోవాలి. సురవరం ప్రతాప్ రెడ్డి చనిపోయాడు, కానీ అంటరానితనం ఉండొద్దని ఆ ఊర్లో కొట్లాడిండు. కానీ ఓన్లీ రెడ్డిలే పోతారు, అందరు చేసిండు కదా. అలాంటి మహనీయులను అందరం కూడా చూసుకోవాలి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. కనుక ఒక్కటి ఈరోజు ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ పెట్టింది, చాలా సంతోషం. మరి సర్వాయి పాపన్న ఆయన ఆశయాలకు అనుగుణంగా మేము మేము ఉన్నప్పుడు పది సంవత్సరాలు మరి కేసీఆర్ గారు మేము నేను చేయని ప్రచారం చేసిండు, దుకాణాలు తెరిపిస్తామని చెప్పి. ఒక గౌళ్ళకే కాదు, మీరు చూడండి ఎంతోమంది గొల్ల కురువలు, గొర్రెల సంపద పెరిగింది, చేపల సంపద పెరిగింది, అందరికి గౌరవం వచ్చింది. భూమి లేకపోయినా నాటేయడానికి పోతే వెయ్యి రూపాయలు ఇచ్చేది.
రైతులు బాగుపడ్డారు, కులవృత్తులు బాగుపడ్డాయి. అనేక రాష్ట్రాల్లో గౌడ్లు ముఖ్యమంత్రులు ఉన్నా ఈ వైన్ షాపులు తయారు చేసేది, వైన్ తయారు చేసేది గౌడ్లే, వీళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎవరు రాలేదు. కానీ ఇలా కేసీఆర్ గారికి వచ్చింది. మేము అడగగానే ఆ రోజు ఒక మీటింగ్ అవుతుంది, సార్ మాకు గౌడ్లకు కావాలని అడగగానే ప్రత్యక్ష సాక్ష్యం మన నాయకుడు హరీష్ అన్న ఉన్నాడు. మొట్టమొదటిగా సపోర్ట్ చేసింది, ప్రామిస్ చెప్తున్నా ఇలా ముందరని కాదు, సపోర్ట్ చేసింది హరీష్ రావు గారు, ప్రశాంత్ గారు, తర్వాత అందరూ కేసీఆర్ గారు. అందుకని ఇది వాళ్ళ వృత్తే. మా సిద్దిపేటలో గౌళ్ళు వచ్చి గౌళ్ళకు గుంజుకొని వెలుమళ్ళు వచ్చి బార్షాపులు నడిపితే కొట్టి ఎలగొట్టినాం, మళ్ళీ గౌళ్ళకి ఇప్పించిన ఈ కులవృత్తి వీలదురా అని చెప్పని అని వాళ్ళ పేరుతో సహా ఆ మీటింగ్లో చెప్పి ఈ కులవృత్తి వీలదా అని చెప్పి మరి వైన్ షాప్ ఇప్పించింది.